అంగన్వాడీ టీచర్ పోస్టు నియామకంపై తమపై వస్తున్న ఆరోపణలు అబద్ధమని సీడీపీఓ షంషాద్ బేగం స్పష్టం చేశారు. డోన్ సీడీపీఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. ఆర్ఎస్ గంగాపురం గ్రామానికి చెందిన రామేశ్వరమ్మ, పద్మావతి ఇద్దరు టీచర్ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నారని, ప్రభుత్వ నియమావళి ప్రకారం ఇద్దరికీ అర్హతలు ఉన్నప్పటికీ వారిలో వయసులో పెద్దదైన పద్మావతిని నియమించడం జరిగిందని ఆమె తెలిపారు.
ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి చెందిన ఆయా రామేశ్వరమ్మ డిగ్రీ చదివి అన్ని అర్హతలున్న అంగన్వాడీ టీచర్ పోస్టు ఆమెకి ఇవ్వడం లేదని, మీరు మీరు వేరే వ్యక్తి దగ్గర పద్మావతి అనే అంగన్వాడీ ఆశ ఆయా దగ్గర ఈమె దగ్గర డబ్బులు తీసుకొని ఆమెకి అన్యాయం చేసి పద్మావతి అనే ఆమె టీచర్ పోస్ట్ ఇస్తున్నారని, ఆమె ఆమె పరిధిలోని అంగన్వాడీ సెంటర్ కాకుండా ఆమె జాబ్ ఇస్తున్నారని అయితే ఆమె ఆరోపణ చేస్తున్నారు. దాని నిజంగా ఉందంటారు?
నా పేరు షంషాద్ బేగం అండి, డోన్ సిడిపిఓ నేను. మనకు జీవో ప్రకారం ఏముందంటే, ఒక సెంటర్ లో ఆ టీచర్ పోస్ట్ ఖాళీ అయ్యింది అని అంటే ఒక గ్రామ పరిధిలో అయితే నాలుగు సెంటర్లు ఉంటే నాలుగు ఇటుని తీసుకుంటాము. మున్సిపాలిటీలో అయితే ఏ సెంటర్లో వాళ్ళకు వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. గ్రామ స్థాయిలో అయితే నాలుగు సెంటర్లు ఉన్నట్లయితే నలుగురు ఆయాల యొక్క బయోడేటా తీసుకుంటాము. వాళ్ళ క్వాలిఫికేషన్స్, తర్వాత సర్వీసు అవన్నీ చెక్ చేసి ఎవరైతే సీనియర్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ సెంటర్ లో ఏమైందంటే రామేశ్వరి డిగ్రీ పాస్ అయింది, కానీ మనకు క్వాలిఫికేషన్ టెన్త్ బేసిక్ అన్నమాట. టెన్త్ క్వాలిఫికేషన్ తీసుకుంటాము. ఇద్దరు ఒకే రోజే జాయిన్ అయినారు కాబట్టి ఇద్దరిది సేమ్ సర్వీస్ ఉంది. కాకపోతే సేమ్ ఉన్నప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఏజ్ క్రైటీరియా తీసుకుంటాం. ఏజ్ క్రైటీరియాలో పద్మావతి పెద్దామె కాబట్టి ఆమెకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ డబ్బులకు సంబంధించిన లావాదేవీలు ఏ విధమైన లావాదేవీలు జరగలేదు. కాబట్టి ఉన్న విషయం మీకు తెలియజేస్తున్నాను.
అంటే వీళ్ళు నేను ఇచ్చేది కొంచెం అయితే అవతల వాళ్ళు ఎక్కువ ఇచ్చినందుకు వాళ్ళకు ప్రమోషన్ లెటర్ ఇచ్చినారు అంటున్నారు మేడం. మీరు
మీరు వెళ్ళి అడగండి, ఎంక్వైరీ చేయండి. ఆమె పద్మావతి ఇచ్చింది అంటున్నారు కదా, ఆమె పరిస్థితి ఎంత ఇదిగా దారుణంగా ఉందంటే అంత ఇదిగా ఉంది. కాకపోతే ఏమంటే అక్కడ ఏజ్ క్రైటీరియా ప్రకారం ఆమెకి ఇవ్వడమే జరిగి ఇవ్వడం మాత్రమే జరిగింది, కానీ డబ్బులకు సంబంధించిన ఏ విషయాలు జరగలేదు. జరగ ఈ విషయాలలో జరగవు కూడా. ఎందుకంటే సీనియారిటీ ప్రకారం ఇస్తాం మేము, జియో యాజ్ పర్ జియో ఇస్తాము అంతే తప్ప ఈ విషయాలన్నీ కూడా ఏం లేవు. ఆ ఆరోపణలు వచ్చినాయి అని అంటే దానికి నాకు సంబంధం ఏం లేదు, నేను తీసుకోలేదు కూడా ఎవరి దగ్గర కూడా.
మేడం, నిబంధనల ప్రకారము ఒక మామూలుగా ఒక గ్రామంలో కావచ్చు, అంగన్వాడీ సెంటర్లో ఉన్నాయనుకోండి, ఇప్పుడు రెండో సత్వ రెండో అంగన్వాడీ కేంద్రంలో ఆయి ఉంటుంది అనుకోండి, ఆమె ఆ పోస్టుకి అర్హత, మిగతా వాళ్ళు ఆయన కూడా మనకు అర్హత ఉంటారు.
చెప్తున్నా కదండి, ఒక విలేజ్ లో విలేజ్ కింద తీసుకుంటాం మనం. రూరల్లో అయితే నాలుగు సెంటర్లు ఆ విలేజ్ లో ఉన్నాయంటే నాలుగు సెంటర్ల ఆయాల యొక్క బయోడేటా తీసుకుంటాము, వాళ్ళ సర్వీసులను తీసుకుంటాము, క్వాలిఫికేషన్ ఇక్కడ అంటే ఇంటరా డిగ్రీనా అనేది లెక్కలేదు, టెన్తే దీనికి బేసిక్ కాబట్టి టెన్త్ క్వాలిఫికేషన్ తీసుకుంటాము. సర్వీస్ అంటే ఆమె ఎప్పుడు జాయిన్ అయింది, జాయిన్ అయిన డేట్లను బట్టి మేము సర్వీస్ తీసుకుంటాము. సర్వీస్ అంతా సేమ్ ఉన్నప్పుడు ఏజ్ ఎవరిదైతే ఎక్కువ ఉందో వాళ్ళది తీసుకోవడం అనేది జరుగుతుంది.
అయితే రామేశ్వరి అంటే ఆమె గురించి ఆరోపణ వస్తుంది.
ఆమె జూనియర్, పద్మావతి కంటే కూడా జూనియర్ కాబట్టి ఈ ఈమెను వదిలేసి ఆమెకు ఇవ్వడం అనేది జరిగింది. ఆమె సేమ్ సెంటరే నాకే కావాలా అనేది ఆమె వాదన నేను తప్పు పట్టడం లేదు. కాకపోతే విలేజ్ క్రైటీరియా క్రింద జియో జియోలో ఉన్న యాజ్ పర్ నామ్స్ ఏమున్నాయో దాన్ని బట్టి నేను ఆమెకు ఇవ్వడం అనేది జరిగింది. ఇది కూడా ఈ సెలక్షన్స్ అనేటివి కూడా ఓన్లీ సీడీపీఓ మాత్రమే చేయడం అనేది జరగదు. దీనికి ఒక కమిటీ ఉంటుంది. ఆర్డీఓ గారు, పీడీ గారు, డిఎంఅండ్హెచ్ఓ గారు, సీడీపీఓ ఉంటారు. వాళ్ళందరూ కూడా అన్ని క్వాలిఫికేషన్స్ వెరిఫై చేసిన తర్వాతనే సంతకాలు చేస్తారు కానీ లేకుంటే అసలు సంతకాలు చెయ్యరు.
మేడం, ఇప్పుడు అంగన్వాడీ స్కూల్ సంబంధించి రీసెంట్గా
ఏ దాంట్లో
ఇప్పుడు ఆరోపణలు వస్తున్న అంగన్వాడీ.
కాదు సార్.
పద్మావతికే ఇవ్వడం జరిగిందండి. ఆమె ఏజ్ లో కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి పద్మావతికి ఇవ్వడం జరిగింది.
కాదు మేడం, ప్ర- ప్రతి సెంటర్లో, కాలేజీ సెంటర్లో మీరు పోస్ట్ అంటే ఆ, ఏదో అంత ఎంత ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి మేడం.
యాజ్ పర్ నామ్స్ ఏమున్నాయో దాని ప్రకారం చేస్తున్నామే కానీ డబ్బుల గురించి అయితే ఏమీ లేవండి. ఇక్కడ ఎవరు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే పంపించడం జరుగుతుంది. ఇక్కడ డబ్బులు అనేది ఏమీ జరగడం లేదు. అది.